త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ రంగం సిద్ధం చేసుకుంటోంది. ఇప్పటికే సెగ్మెంట్ల వారీగా సమీక్షలు చేస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన గులాబీ పార్టీ లోక్సభ ఎన్నికల్లో ఈ ఫలితాలు పునరావృతం కాకుండా అడుగులు వేస్తోంది. ఇందుకోసం ఇప్పటి నుంచే ప్రణాళికలు రచిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇటీవలే సర్జరీ చేయించుకుని కోలుకుంటున్నారు. త్వరలో కేసీఆర్ పార్టీ కార్యకలాపాలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించనున్నట్లు తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల అభ్యర్థుల ప్రకటన, ప్రస్తుతం ఉన్న అభ్యర్థుల్లో మార్పు చేర్పులు, ఎన్నికల ప్రణాళిక ఏంటి, ఎవరిని బరిలో దింపాలి అనే అంశాలపై కేసీఆర్ దృష్టి సారించినట్లుగా సమాచారం. రాష్ట్ర శాసనసభల్లో ఎన్నికల్లో గ్రేటర్లో భారత రాష్ట్ర సమితి మంచి ఫలితాలు అందుకుంది. ఈ నేపథ్యంలో గ్రేటర్లో పార్టీకి పట్టుసడలకుండా అధిష్టానం గ్రేటర్పై ప్రత్యేక దృష్టి సారించింది. ఇక్కడ మల్కాజ్గిరి, చేవెళ్ల, సికింద్రాబాద్లో గెలుపుపై ఆ పార్టీ ధీమాగా ఉంది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు పలువురు నేతలు ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టినట్లుగా తెలుస్తోంది. పార్టీ అధిష్టానం మెప్పు పొందేందుకు ప్రయత్నాలు సాగిస్తున్నారు. అయితే ఇప్పటికే అధిష్టానం అభ్యర్థుల విషయంలో ఓ అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. ప్రచారంలో ఉన్న అభ్యర్థుల జాబితా పరిశీలించినట్లయితే గత ఎన్నికల్లో ఆదిలాబాద్లో బీజేపీ అనూహ్య విజయం సాధించింది. అక్కడ పాగా వేయాలని బీఆర్ఎస్ చూస్తోంది. బీఆర్ఎస్ నుంచి గొడెం నగేష్, ఆత్రం సక్కు రేసులో ఉన్నారు. ఇక గత రెండు ఎన్నికల్లో విజయం సాధించిన పెద్దపల్లిలో మరోసారి సత్తా చాటాలని చూస్తోంది. సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత మరోసారి ఛాన్స్ దక్కుతుందని భావిస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన బాల్కా సుమన్ కూడా ఎంపీ సీట్పై కన్నేశారు. ఇక గత ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా గెలిచిన స్థానాల్లో నిజామాబాద్ ఒకటి. ఇక్కడ నాటి సీఎం కుమార్తె కవితను ఓడించి బీజేపీ తరపున అరవింద్ ధర్మపురి విజయం సాధించారు. ఈసారి బీజేపీ నుంచి ఆయనే పోటీ చేసే ఛాన్సు ఉంది. బీఆర్ఎస్ తరపున కవిత మరోసారి పోటీ చేయడం ఖాయమనుకున్నా ఇటీవల ఆమె వ్యాఖ్యలను బట్టి పోటీకి దూరంగా ఉండనున్నట్టు తెలుస్తోంది. దీంతో బాజిరెడ్డి గోవర్ధన్ కి ఛాన్స్ దక్కవచ్చు. ఇక కరీంనగర్ విషయానికి వస్తే గత ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ విజయం సాధించింది. ఇది తమ కంచుకోటగా బీఆర్ఎస్ ఇప్పటికీ భావిస్తోంది. మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ఇక్కడ పోటీ చేయడం ఖాయమే. ఇక ఈసారి ఆసక్తికర పోరు ఖాయమని భావిస్తున్న మెదక్లో బీఆర్ఎస్ నుంచి మాజీ సీఎం కేసీఆర్ పేరు వినిపిస్తోంది. కేసీఆర్ పోటీ చేయకుంటే చిలుముల మదన్ రెడ్డికి ఛాన్స్ దక్కవచ్చు. అలాగే జహీరాబాద్ లోనూ అభ్యర్థుల ఎంపికపై బీఆర్ఎస్ క్లారిటీకి వచ్చింది. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్తో పాటు మంజు జైపాల్ రెడ్డి పేరు వినిపిస్తోంది. ఇక కీలకమైన వరంగల్ నుంచి ఈసారి అభ్యర్థుల ఎంపికలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ కనిపిస్తోంది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్తో పాటు ఆరూరి రమేష్ పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక మహబూబాబాద్ విషయానికి వస్తే గత రెండు ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ విజయం సాధించింది. మాలోతు కవిత మరోసారి పోటీ చేసే ఛాన్స్ ఉంది.
ఇక కీలకమైన మల్కాజ్గిరి శంభీపూర్ రాజు పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అలాగే సికింద్రాబాద్ లో గత ఎన్నికల్లో పోటీ చేసిన తలసాని సాయి కిరణ్ యాదవ్ తో పాటు దాసోజు శ్రవణ్ పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఎంఐఎం కంచుకోట హైదరాబాద్ లో నందకిషోర్ వ్యాస్ బీలాల్తో పాటు మరో పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. కీలకమైన చేవెళ్లలో రంజిత్ రెడ్డి పేరు ఖరారైంది. కీలక నేతలు పట్నం మహేందర్ రెడ్డి, పటోళ్ల కార్తీక్ రెడ్డిలు సైతం సీటు ఆశిస్తున్నట్టు సమాచారం. మహబూబ్ నగర్ లో సిట్టింగ్ ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డితో పాటుగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పేరు ప్రచారంలో ఉంది. నాగర్ కర్నూలులో సిట్టింగ్ ఎంపీ పోతుగంటి రాములతో పాటు గువ్వల బాలరాజు పేరు వినిపిస్తోంది. నల్గొండలో గుత్తా సుఖేందర్ రెడ్డి లేక గుత్తా అమిత్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. భువనగిరిలో జిట్టా బాలకృష్ణారెడ్డితో పాటు బూడిద భిక్షమయ్య గౌడ్ పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఇక ఖమ్మం విషయానికి వస్తే సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు మరోసారి బరిలో దిగడం ఖాయమే. మొత్తంగా గెలుపు గుర్రాలకే అవకాశం ఇవ్వాలని, ఎక్కువ సీట్లు సాధించి తమ బలం తగ్గలేదని చాటాలని బీఆర్ఎస్ చూస్తోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.